టీమిండియా స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ ఖాతాలో మరో వరల్డ్ రికార్డు చేరింది. ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా న్యూజిలాండ్తో జరుగుతున్న మ్యాచ్తో 300 వన్డేల మైలురాయిని తాకిన విరాట్ అంతర్జాతీయ క్రికెట్లో 300 వన్డేలు, 100కు పైగా టెస్టులు, 100కు పైగా టీ20లు ఆడిన ఏకైక క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు. ప్రపంచంలో ఏ ఇతర క్రికెటర్ ఈ ఘనత సాధించలేదు. విరాట్ ఇప్పటి వరకు 300 వన్డేలు, 123 టెస్టులు, 125 టీ20లు ఆడాడు. భారత్ తరపున 300 వన్డేలు ఆడిన ఏడో క్రికెటర్గా, ఓవరాల్గా 22వ ఆటగాడిగాను విరాట్ రికార్డులోకి ఎక్కాడు. విరాట్ కు ముందు సచిన్ టెండూల్కర్ 463, ఎంఎస్ ధోని 350, రాహుల్ ద్రావిడ్ 344, మహమ్మద్ అజారుద్దీన్ 334, సౌరవ్ గంగూలీ 311, యువరాజ్ సింగ్ 304 భారత్ తరపున 300 వన్డేల మైలురాయిని తాకారు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
కాగా విరాట్ తన 300 వన్డేలో కేవలం 11 పరుగులకు అవుట్ అయి నిరాశపరిచాడు. గ్లెన్ ఫిలిప్స్ నమ్మశక్యం కాని క్యాచ్తో విరాట్ ను పెవిలియన్ కు పంపాడు. గత మ్యాచ్లో విరాట్ పాకిస్తాన్ పై సూపర్ సెంచరీ చేసిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో విరాట్ 52 పరుగులు చేసుంటే ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యధిక పరుగులు చేసిన భారత క్రికెటర్ గా రికార్డులోకి ఎక్కేవాడు. ఈ రికార్డ్ శిఖర్ ధావన్ పేరిట ఉంది. ధావన్ ఛాంపియన్స్ ట్రోఫీలో 13 మ్యాచ్లు ఆడి 704 పరుగులు చేశాడు. ప్రస్తుతం ఈ మ్యాచ్తో కలుపుకొని విరాట్ ఖాతాలో 662 పరుగులు ఉన్నాయి ఛాంపియన్స్ ట్రోఫీలో. ఓవరాల్ గా విరాట్ వన్డేలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో 7వ స్థానంలో కొనసాగుతున్నాడు. వన్డేలో సచిన్ 18,426, సంగార్కర్ 14,234 మాత్రమే విరాట్ కంటే ఎక్కువ పరుగులు చేశారు. విరాట్ ఇప్పటి వరకు 288 ఇన్నింగ్స్లు ఆడి 14,096 పరుగులు చేశాడు. విరాట్ ఇటీవల వన్డేల్లో అత్యంత వేగంగా 14,000 పరుగులు పూర్తి చేసిన ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. పాక్పై సెంచరీతో వన్డేల్లో విరాట్ సెంచరీల సంఖ్య 51కి చేరింది. ప్రపంచ క్రికెట్లో ఇన్ని సెంచరీలు 50కి పైగా ఎవరూ చేయలేదు. మ్యాచ్ విషయానికి వస్తే టాస్ వాడి తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ మ్యాట్ హెన్రీ 8 ఓవర్లు వేసి 42 రన్స్కి 5 వికెట్లు తీయగా నిర్ణీత ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 249 పరుగులు మాత్రమే చేయగలిగింది. భారత్ ఇన్నింగ్స్లో శ్రేయాస్ అయ్యర్ 79, అక్షర్ పటేల్ 42, హార్దిక్ పాండ్యా 45తో రాణించారు. భారత టాప్ 3 బ్యాటర్లు విఫలమయ్యారు. రోహిత్ శర్మ 15, శుభ్మన్ గిల్ 2, విరాట్ కోహ్లీ 11 పరుగులు చేశారు. అక్షర్ పటేల్ అవుట్ అయ్యాక కేఎల్ రాహుల్ 23, శ్రేయాస్తో కలిసి కాసేపు నిలకడగా ఆడాడు. ఆఖర్లో రవీంద్ర జడేజా 16, షమి 5 పరుగులకు అవుట్ అయ్యారు. న్యూజిలాండ్ బౌలర్లలో Jamieson, William Rourke, Mitchell Santner, Rachin Ravindra తలా వికెట్ తీశారు. కాగా గ్రూప్ ఏలో భారత్, న్యూజిలాండ్ ఇదివరకే సెమీస్కు చేరడంతో ఈ మ్యాచ్ నామమాత్రంగా జరుగుతుంది. గ్రూప్ బి నుంచి ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా సెమీస్కు చేరాయి. ఈ మ్యాచ్ ఫలితంతో భారత్ సెమీస్లో ఏ జట్టును ఢీకొట్టబోతుందో తెలుస్తుంది. ఒకవేళ ఈ మ్యాచ్లో టీమిండియా ఓడితే సెమీస్లో సౌత్ ఆఫ్రికాతో తలపడుతుంది. గెలిస్తే ఆస్ట్రేలియాతో ఢీకొట్టాల్సి ఉంటుంది.